హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి రుచికరమైన నెత్తాళ్ళు వంకాయ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. కానీ మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో తెలీదో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను చేపల్ని తీసుకున్నానండి, ఎండు చేపలు. వీటిని మా సైడ్ అయితే నెత్తాళ్ళు అంటారు, కానీ మీ సైడ్ ఏమంటారో నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ చేపల్ని ఫస్ట్ క్లీన్ చేసుకుందాము. ఈ తల పార్ట్, పొట్ట పార్ట్, అలాగే ఈ తోక అనేది <laughs> ఉంటుంది కదండి, ఇవి క్లీన్ చేసుకోవాలన్నమాట, తీసేయాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ చూపిస్తాను. ఇలా తల తీసిన తర్వాత ఈ పొట్ట పార్ట్ ఏదైతే ఉంటుందో, ఎంతవరకు అయితే ఉంటుందో మొత్తం తీసేయండి. ఎందుకంటే డస్ట్ అనేది ఇందులోనే ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం తీసేయండి. ఇలా అన్నింటినీ ఫస్ట్ నీట్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము కడిగి తీసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసి బాగా రుద్ది ఒక 4-5 సార్లు నీట్గా కడిగి ఈ చేపల్ని తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చక్కగా కడుక్కోవాలండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టుని తీసి యాడ్ చేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ కర్రీలోకి ఎండు కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే వంకాయల్ని తీసుకుందాము. నేను ఇక్కడ పావు కేజీ వంకాయల్ని తీసుకున్నానండి. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగి ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వలన ఈ వంకాయ ముక్కలకి చేదు పట్టకుండా ఉంటుందన్నమాట. సో వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తాళ్ళని గిన్నెలోకి తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని తర్వాత 2 పెద్ద సైజు టమాటాలని ఇలా నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని జార్లో వేసి కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో పోసేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ కారం అనేది మీరు తినే టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఇక్కడ ఈ కర్రీలోకి సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉప్పుని వేసిన తర్వాత ఇంకొక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోండి.
ఇప్పుడు ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టేసి, ఈ మూత కూడా ఫుల్గా పెట్టకుండా ఇలా కొంచెం క్రాస్గా పెట్టుకోండి. కర్రీ ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఒక 5 నిమిషాల వరకు ఇప్పుడైతే ఈ కర్రీని ఉడికించుకుందాము. ఇక్కడ చూడండి, 5 నిమిషాల తర్వాత కర్రీ ఉడకటం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఈ కర్రీలోకి పోపు వేయకూడదండి, ఆయిల్ అనేది డైరెక్ట్గా ఇలానే వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళైతే ఇలాగే వేసేవారండి. ఇప్పుడు ఈ కర్రీని ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, కర్రీ కొంచెం చిక్కబడింది, ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయిందండి. 80% వరకు ఉడికిపోయిందనమాట. ఇంకొకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడైతే ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ కొంచెం తగ్గినట్టయితే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా మూత పెట్టేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు, సారీ అండి, 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించండి, సరిపోతుంది. చూడండి, 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. కర్రీ అయితే మనకు చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకాస్త చిక్కబడింది కదండి. అలాగే వంకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్. Thank you for watching.